మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలో Mother Voluntary Organization వారి ఆధ్వర్యంలో Karthika Deepotsavam ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన TPCC ఉపాధ్యక్షురాలు హనుమాన్ల ఝాన్సీ రెడ్డి మాట్లాడుతూ Mother Voluntary Organization ఇటువంటి మంచి కార్యక్రమాలు మరిన్ని చేపట్టి అందరి మన్ననలు పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
మండపం యొక్క కల్పనాన్ని అదిరిపోవాలి మీరు ఉండాలి. ఓం నమః శివాయ. ఇంకా మహిళా భక్తులకు ఎవరైనా టేబుల్స్ సరిపోకపోతే ఇక్కడ ప్రజలు ఇస్తారు. నేటి Mother Voluntary Organization వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్తీక దీపోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి టిపిసిసి స్వాగతం, సుస్వాగతం. దీపోత్సవానికి విచ్చేసినటువంటి భక్త మహాశయులందరికీ కూడా గంగే జగమనే కృష్ణే గోదావరి సరస్వతి ఆయాతో శ్రీ విఘ్నేశ్వర పూజాంతో సమస్త ప్రాంతాన్ని సంప్రోక్ష ధ్యానం. ఓం గణేశాయ నమః అనుకుంటూ ధ్యానం చేస్తూ ఉండాలి. మనం మొట్టమొదటిగా ఏ పూజా కార్యక్రమం చేసినా కూడా ఎవరిని ఆహ్వానించాలి? విఘ్నాలకు అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుడిని ఆహ్వానించాలి. ఈ Karthika Deepotsavam కూడా.